సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, two hundred square yard at just rupees three lakh seventy thousand.
ప్రముఖ cine hero, dialogue king Mohanbabu కుమారుడు Manchu Manoj సంచలన నిర్ణయం తీసుకున్నారు. సినిమాలు గుడ్ బై చెబుతున్నట్లు బుధవారం ప్రకటించారు మనోజ్. మున్ముందు ఎలాంటి సినిమాలు చేయబోనంటూ తన ఫేస్బుక్ ద్వారా ప్రకటించి ఫ్యాన్స్కు Manchu Manoj బిగ్ షాక్ ఇచ్చారు. ప్రస్తుతం Okkadu Migiladu సినిమాలో నటిస్తున్న Manchu Manoj ఆ తర్వాత మరో సినిమాను ఒప్పుకున్నారు. ఈ రెండు సినిమాలు పూర్తయ్యాక ఇక ఎలాంటి సినిమాలు చేసేది లేదని తేల్చి చెప్పాడు మనోజ్. ఇంత సడన్ గా మనోజ్ ఈ షాకింగ్ నిర్ణయం తీసుకోవడం వెనుక కారణాలు ఏమిటనేది తెలియడం లేదు. తండ్రి Mohanbabu నటించిన మేజర్ చంద్రకాంత్ సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన Manchu Manoj ఆ తర్వాత హీరోగా దొంగ దొంగది, శ్రీ, ప్రయాణం, మిస్టర్ నూకయ్య, వేదంతో పాటు పలు సినిమాల్లో నటించిన సంగతి అందరికీ తెలిసిందే. దర్శకరత్న దాసరి నారాయణరావు మరణంతో Mohanbabu ఫ్యామిలీ శోక సముద్రంలో మిగిలిపోయింది. ఆయన బ్రతుకుంటే Mohanbabu కుటుంబానికి కొండంత అండగా ఉండేవాడు. ఆయన మరణంతో Manchu Manoj సినిమాలకు గుడ్ బై చెప్పినట్లు టాలీవుడ్ సర్కిల్స్లో ప్రచారం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.